ఘనంగా తిరుమలకొండ వేణుగోపాలరావు జయంతి వేడుకలు. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ పైలాన్ కాలనీ కోదండరామస్వామి దేవాలయంలో తిరుమలకొండ వేణుగోపాలరావు జయంతి వేడుకలు వారి కుటుంబ సభ్యులు పదో ward councillor Tirumalakonda Mohan Rao, municipal chairman Annapurna, తొమ్మిదో వార్డు కౌన్సిలర్ ఈర్ల రామకృష్ణ, వారి కుమారులు తిరుమలకొండ నవీన్ కుమార్, దుర్గారావు, వారి అల్లుళ్ళ రాంబాబు, భీమరాజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పేదలకు వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ మోహన్ రావు మాట్లాడుతూ వేణుగోపాలరావు జయంతి సందర్భంగా పట్టణ ప్రజలకు మా కుటుంబ సభ్యులతో కలిసి నిరుపేదలకు వస్త్రాలు పంపిణీ చేయడం సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో బత్తుల వెంకటేశ్వర్లు, శ్రీను, ఈర్ల రాంబాబు, శేఖర్, ఆంజనేయులు, చరణ్, వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Okay right right.
ఆయనకి సత్యం.
రైట్, ఇవ్వండి, ఒకటి ఇవ్వండి. ఇట్లా చేతిలో పెడుతుంటే.
పాములు గుట్టించుకొని రేపు గుడికి.